ప్రపంచ అతిపెద్ద హిందూ ధార్మిక సంస్థ అయినటువంటి tirumala tirupati devasthanam ఇకపై ఏదైతే నూతన వధూవరులుగా కావాలి, పెళ్లి చేసుకోవాలి అని తలుచుకున్నటువంటి దంపతులు ఇద్దరికీ కూడా వాళ్ళ పవిత్రంగా ఉపయోగించే పెళ్లిలో ఉపయోగించేటువంటి మంగళసూత్రాన్ని tirumala tirupati దేవస్థానమే విక్రయించనున్నట్లు టీటీడీ బోర్డు ఒక నిర్ణయం తీసుకునింది ఇవాళ. దానికి సంబంధించి ఇప్పటికే ఎన్నో ఏండ్ల నుంచి కూడా tirumala tirupati devasthanam బంగారు, వెండి, రాగికి సంబంధించినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కలిగినటువంటి అచ్చు ఉన్నటువంటి డాలర్ని ఇప్పటికే విక్రయాలను చేపడుతూ వస్తుంది. దాన్ని చాలా వరకు భక్తులు ఇక్కడ కొనుగోలు చేసి స్వామివారి ప్రసాదంగా కూడా దాన్ని భావించి మెడలో ధరిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే హైందవ ధర్మాన్ని, పవిత్రతను కాపాడడానికి, అదేవిధంగా మతాలు మారేటువంటి ఆలోచన రాకుండా ఉండాలి అంటే కూడా tirumalaలో శ్రీవారి పాదాల చెంత ఏదైతే ఈ మంగళసూత్రాన్ని ఉంచి ప్రత్యేకంగా స్వామివారి ఆశీస్సులు పొందిన అనంతరం దాన్ని ఇటు నవ దంపతులకి అందుబాటులో ఉంచేలా విక్రయాలను జరుపుతామని చెప్పి tirumala tirupati devasthanam తీసుకున్నటువంటి నిర్ణయంతో సర్వత్రా హిందూ సంబంధించినటువంటి భక్తులైతే మాత్రం ఒకంత ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం నేను ఏదైతే స్వామివారి ఆలయానికి అభిముఖంగా ఉండేటువంటి యూనియన్ బ్యాంక్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ టీటీడీ కౌంటర్ దగ్గర ఉన్నాను. ఇక్కడే ప్రస్తుతం మనం చెప్పాం కదా, గతంలో ఎన్నో ఏళ్ల నుంచి కూడా ఈ బంగారు, అదేవిధంగా వెండి, రాగి నాణ్యాలను tirumala tirupati devasthanam డాలర్ల రూపంలో అందుబాటులోకి తెచ్చిందని. సో అది నేను మీకు rtv స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్గా చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. చూడొచ్చు మీరు ఇక్కడ ఏదైతే ప్రస్తుతం నేను నా చేత్తో పట్టుకొని ఉన్నానో ఇది 10 గ్రామ్స్కి సంబంధించి స్వామివారి బంగారు డాలర్గా చెప్పొచ్చు. స్వామివారి నిలువెత్తు రూపం అంటే మూల విరాట్, ఆనంద నిలయంలో ఉండేటువంటి మూల విరాట్ యొక్క విగ్రహం రూపం పూర్తి స్థాయిలో ఇందులో ముద్రించబడి ఉంది. ఇది 10 గ్రాములు కలిగినటువంటి బంగారు డాలర్. మరొకటి 2 గ్రాములు కలిగినటువంటి బంగారు డాలర్. ఇది కూడా స్వామివారి మూల విరాట్ విగ్రహాన్ని అచ్చువేయబడినటువంటి డాలర్గా చెప్పవచ్చు. మరొకటి 5 గ్రాముల డాలర్, అయితే అది ప్రస్తుతం స్టాకు లేదంటూ కౌంటర్ సిబ్బంది చెప్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇటు మనం చూసుకుంటే మరొకటి వెండి డాలర్. వెండి డాలర్లో కూడా ఈ విధంగా స్వామివారి మూల విరాట్తో పాటు మరోవైపు అభిముఖంగా పద్మావతి దేవి అమ్మవారి యొక్క రూపం కూడా కలిగి ఉంటుంది. అంటే డాలర్కి రెండు వైపులా ఒకవైపు శ్రీవారి రూపం కలిగి ఉంటే మరోవైపు ఆయన సతీమణి అయినటువంటి పద్మావతి అమ్మవారి ప్రతిరూపాన్ని ముద్రించినటువంటి పరిస్థితి. బంగారు నాణ్యంలో కూడా అదే విధంగా ఉంటుంది. రాగి నాణ్యం కూడా ఇక్కడ చూడొచ్చు. 10 గ్రాముల డాలర్, అదేవిధంగా 5 గ్రామ్స్ డాలర్, ఇంకా 2 గ్రామ్స్ డాలర్స్ కూడా ఉన్నాయి. సో ఇలా 2 గ్రామ్స్, 5 గ్రామ్స్, 10 గ్రామ్స్, అది వెండిలో అయితే 15 గ్రామ్స్ వరకు కూడా అందుబాటులో ఉంటాయి. ప్రస్తుతం స్టాక్ లేదు కాబట్టి వీటిని మాత్రమే మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. సో ఈ విధంగా ఇకపై ఎవరైతే మన హిందూ సాంప్రదాయ ప్రకారం నవ దంపతులుగా తాము తమ జీవితాన్ని ప్రారంభించాలనుకుంటున్నారో వాళ్ళు స్వయంగా ఎక్కడో బంగారు దుకాణంలో కాకుండా అతి పవిత్రంగా హిందువులు భావించేటువంటి ఆ మంగళసూత్రాన్ని ఇక్కడ కొనుగోలు చేయడం వల్ల ఆ మంగళసూత్రం స్వామివారి పాదాల చెంత, అంటే స్వయంగా స్వామివారి ఆనంద నిలయంలో ఉండేటువంటి మూల విరాట్ పాదాల చెంత దాన్ని ఉంచి ప్రత్యేకంగా పూజలు నిర్వహించిన అనంతరం ఈ కౌంటర్కి తీసుకురావడం జరుగుతుంది. ఆ మంగళసూత్రాలని వాటిని ఇక్కడికి తీసుకొని వచ్చిన తర్వాత భక్తులు ఇక్కడికి వచ్చి దాని ఖరీదుకి సంబంధించినటువంటి నగదును చెల్లించి ఆ మంగళసూత్రాన్ని అయితే మాత్రం కొనుగోలు చేయొచ్చు. ఆ మంగళసూత్రానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ముందుగానే ఇప్పటికే అంటే పూర్తి స్థాయిలో తెలపకపోయినా టీటీడీ బోర్డుకు సంబంధించి ఏదైతే కాస్ట్ టు కాస్ట్ మేకింగ్ అంటే ఏదైతే బంగారు ధర ఆనాటికి ఏదైతే ఉంటుందో దాంతో పాటు అదేవిధంగా తరుగు దాని మేకింగ్కి అయ్యేటువంటి ఛార్జెస్ మాత్రమే వేయడం జరుగుతుంది. ఎలాంటి ఆదాయము కూడా అందులో పెట్టుకునేటువంటి ఆలోచన కావచ్చు లేదా దాని నుంచి లాభాపేక్ష పొందాలనేటువంటి ఆలోచన మాత్రం టీటీడీ చేయడం లేదు అని చెప్పి TTD board chairman Bhumana Karunakar Reddy చెప్పినటువంటి పరిస్థితి. గతంలో ఎన్నో కళ్యాణమస్తు కార్యక్రమాలను చేసి 30,000 మందికి పైగా దంపతులను ఒక్కసారిగా కూడా మంగళసూత్రాలను అదేవిధంగా పట్టు వస్త్రాలను సమర్పించి శ్రీవారికి భక్తులకి ఇటు సామూహిక వివాహాలు జరిపించినటువంటి tirumala tirupati devasthanam ఇవాళ బోర్డు నిర్ణయంతో ప్రతి ఒక్కరికి కూడా హిందూ సాంప్రదాయ ప్రకారంగా మంగళసూత్రాన్ని ధరించేటువంటి దంపతులందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు కలిగినటువంటి ఈ మంగళసూత్రాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. దీనిపైన అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే వీటి పూర్తి స్థాయిలో అందుబాటులోకి రావాలని అంటే మంగళసూత్రాలకు సంబంధించి ఒక్కొక్క కల్చర్ అంటే హిందుత్వంలోనే హైందవుల్లోనే ఒక్కొక్కరు అంటే తమిళులు కావచ్చు లేదా కన్నడిగులు కావచ్చు, మరోవైపు తెలంగాణలో కావచ్చు, లేదా ఇలా వాళ్ళ మతం ఒకటే అయినప్పటికీ వాళ్ళ సాంప్రదాయ సామాజిక వర్గానికి సంబంధించి కొన్ని మంగళసూత్రాల్లో మార్పులు ఉంటాయి. వాటన్నిటిని కూడా ఎవరెవరు ఏ ఏ మంగళసూత్రాలు ధరిస్తారు అనేటువంటి ఒక లోతైనటువంటి విశ్లేషణ కమిటీని వేయడం జరుగుతుంది. ఆ కమిటీ ఆధారంగా మన హైందవ ధర్మంలో ఉపయోగించేటువంటి ప్రతి ఒక్క మంగళసూత్రాలను ఆ విధంగా టీటీడీ ట్రెజరీలో అంటే స్వామివారి హుండీలో పడేటువంటి బంగారాన్ని ఏదైతే నిల్వ ఉంచుతారో ఆ ట్రెజరీలో ఉన్నటువంటి బంగారంతోనే వాటిని మేక్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి ఇప్పటికే టెండర్స్ కాల్ ఫర్ చేయడానికి కూడా tirumala tirupati devasthanam సంసిద్ధమైంది చెప్పొచ్చు. సో రాబోయే రోజుల్లో నవదంపతులు ఎవరైతే ఒక్కసారిగా మంగళసూత్రంతో అతి పవిత్రమైనటువంటి బంధంతో తమ కొత్త జీవితాన్ని ప్రారంభించాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ మంగళసూత్రం ద్వారా అంటే స్వామివారి పాదాల చెంత పూజింపబడినటువంటి మంగళసూత్రము కొనుగోలు చేసి వాటి ద్వారా జీవితాన్ని ప్రారంభిస్తే అంతా శుభమయమే జరుగుతుందని చెప్పి కూడా టీటీడీ చేస్తున్నటువంటి ఈ ఆలోచన. Thanks for watching RTV. Video journalist అయితే Lokesh reporting for RTV Tirumala.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.